దుర్గమ్మ నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి. విజయవాడలో వెలసిన దుర్గమ్మ నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి. అమ్మలగన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవే. అమ్మలగన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవే. ఆత్మగల్ల మా తల్లివి నీవే, అవతారమూర్తివి నీవేనమ్మ. ఆత్మగల్ల మా తల్లివి నీవే, అవతారమూర్తివి నీవేనమ్మ. జగముల నేలే మా జగదాంబ, జాలి చూపి మా పూజలందుకోవే. విజయవాడలో వెలసిన దుర్గమ్మ నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి. కంచిలోన కామాక్షివి నీవే, మధురలోన మీనాక్షివి నీవే. కంచిలోన కామాక్షివి నీవే, మధురలోన మీనాక్షివి నీవే. కాశీలోన విశాలాక్షివే, కలియుగమందున కనకదుర్గవే. కాశీలోన విశాలాక్షివే, కలియుగమందున కనకదుర్గవే. మహిషాసురమర్దిని నీవమ్మ, మము కరుణించి సిరులు కురిపించవే. విజయవాడలో వెలసిన దుర్గమ్మ నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి. అండపిండ బ్రహ్మాండమంతటా నిండి ఉన్న మా కనకదుర్గవే. అండపిండ బ్రహ్మాండమంతటా నిండి ఉన్న మా కనకదుర్గవే. అండదండ మా తోడుగా ఉండి ఆదరించే ఆరాధ్య దేవివే. అండదండ మా తోడుగా ఉండి ఆదరించే ఆరాధ్య దేవివే. పిలిచిన పలికే మా కల్పవల్లి, కలకాలం మము చల్లగా యుగయుగాలుగా ఈ జగమందు దుష్ట శిక్షణ చేసితివమ్మ, యుగయుగాలుగా ఈ జగమందు దుష్ట శిక్షణ చేసితివమ్మ, ఇంటింటా ఇలవేల్పుగా నిలిచి భక్తుల బాధలు తీర్చితివమ్మ, ఇంటింటా ఇలవేల్పుగా నిలిచి భక్తుల బాధలు తీర్చితివమ్మ, నిన్నే నమ్మిన భక్తులమమ్మ వెన్నంటి మా తోడుగుండుమమ్మ. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినామమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి. అమ్మలగన్న అమ్మవు నీవే, ఆదిపరాశక్తివి నీవే, అమ్మలగన్న అమ్మవు నీవే, ఆదిపరాశక్తివి నీవే, ఆత్మగల్ల మా తల్లివి నీవే, అవతారమూర్తివి నీవేనమ్మ, ఆత్మగల్ల మా తల్లివి నీవే, అవతారమూర్తివి నీవేనమ్మ. జగముల నేలే మా జగదాంబ, దారి చూపి మా పూజలందుకోవే, జగముల నేలే మా జగదాంబ, దారి చూపి మా పూజలందుకోవే. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినామమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి. జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై కాళీ జై జై కాళీ జై కాళీ జై జై కాళీ జై చండీ జై జై చండీ నీలంపాటి అమ్మ మహాలక్ష్మి దానమైన అమ్మ శ్రీలక్ష్మి అల్లగుట్టలో వెలిసిన తల్లి నలుగురి అన్నల ముద్దుల చెల్లి బ్రహ్మరామయ్య కూతురు తల్లి జై లక్ష్మి జై లక్ష్మి జై లక్ష్మి జై లక్ష్మి జై లక్ష్మి మోహన్.
సేవకురారమ్మ, మనసారా అమ్మను కొలచి హారతులివరమ్మ, మనసారా అమ్మను కొలచి హారతులివరమ్మ. కొలచిన వారికి కొంగు బంగారం, పిలచిన వారికి పలుకును అమ్మ.
చేయి పట్టుకో, అట్లా చేయి పట్టుకో, నువ్వు పట్టుకో,
కొలచిన వారికి కొంగు బంగారం, పిలచిన వారికి పలుకును అమ్మ.
చేయి పట్టుకో, చేయి పట్టుకో.
శ్రీలక్ష్మి అమ్మవారి సేవకురారమ్మ, మనసారా అమ్మను కొలచి హారతులివరమ్మ, మనసారా అమ్మను కొలచి హారతులివరమ్మ. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, అమ్మకు మదిలోనే కోవెల కడదామా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, అమ్మకు మదిలోనే కోవెల కడదామా. శ్రీలక్ష్మి అమ్మవారి సేవకురారమ్మ, మనసారా అమ్మను కొలచి హారతులివరమ్మ, మనసారా అమ్మను కొలచి హారతులివరమ్మ. కర్పూర హారతులిచ్చే చేతుల చేతులట, శ్రీలక్ష్మి దర్శించే కన్నుల కన్నులట. కర్పూర హారతులిచ్చే చేతుల చేతులట, శ్రీలక్ష్మిని దర్శించే కన్నుల కన్నులట. శ్రీలక్ష్మి అమ్మవారి సేవకురారమ్మ, మనసారా అమ్మను కొలచి హారతులివరమ్మ, మనసారా అమ్మను కొలచి హారతులివరమ్మ. వందనమమ్మ జయ వందనమమ్మ, శ్రీలక్ష్మి అమ్మవారికి వందనమమ్మ. మంగళమమ్మ జయ మంగళమమ్మ, విజయ దుర్గాదేవికి మంగళమమ్మ, జయ మంగళమమ్మ, జయ మంగళమమ్మ.
జై శ్రీలక్ష్మి అమ్మవారికి అమ్మలగన్న అమ్మకు ఆదిపరాశక్తికి అమ్మవారి త్రిశూలానికి అమ్మవారి సింహవాహినికి అమ్మలగన్న అమ్మకు వీరమల మూలపటమ్మకు దుర్గా భవానీకి జై మాత.
జై. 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 జై జై మాత.
జై మాత.
జై జై మాత.
హర నమః పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర. ఆపేసా.